Welcome back to Gangireddy Neelima YouTube channel. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి. మేమైతే మార్కెట్కి వెళ్తుండగా ఈ పండ్ల జ్యూస్ బండి అనేది కనపడిందండి. ఇక్కడ ఫ్రెష్గా చాలా ఫ్రెష్గా ఉన్నాయి పండ్లన్నీ. అందుకే మేము కూడా జ్యూస్ తాగాలని వచ్చాము. ఇక్కడ నేను మేమైతే పైనాపిల్ జ్యూస్ తాగామండి. చాలా బాగా ఉంది టేస్ట్ కూడా. మా ఆయన కూడా ఒక పైనాపిల్ ఒక గ్లాస్ పైనాపిల్ జ్యూస్ అనేది తాగాడండి. అలాగే ఇక్కడ మామిడి పండ్లు తీసుకున్నాము, ఫ్రెష్గా ఉంటే ఒక కేజీ మామిడి పండ్లు. అలాగే కర్బూజా కాయలండి, అవి కూడా ఒక టూ కేజీస్ తీసుకున్నాము. మా సైడ్ అయితే కర్బూజాలు అంటారు, మరి కొన్ని చోట్ల దోసకాయలకు కూడా అని అంటారు. ఈ ఎండలు అనేది చాలా మండిపోతున్నాయండి. ఇక్కడ ఎక్కువగా ఉండేవి కాదు స్టార్టింగ్లో, ఇప్పుడు మే ఎండింగ్కి వచ్చేసరికి విపరీతమైన ఎండలండి. అందుకే ఈ ఎండల కాలంలో ఈ జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక బాక్స్ అనేది చూశానండి. ఆ బాక్స్ ఏంటి అని చూస్తే చింతకాయలు అంటండి. అవి కూడా ఆ బాక్స్ వచ్చేసి వన్ థర్టీ. అదే మన ఊర్లో అయితే ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి చెట్ల కింద, కానీ ఇక్కడ అవి కూడా కొనాలి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.